మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం గుర్తూరు గ్రామం మరియు పత్తేపురం గ్రామంలో తాతల తండ్రుల నాటి నుండి వారసత్వంగా వస్తున్న వీఆర్ఏల నియామకాలు ఒక వ్యక్తికే పట్టాదారు పేరుతో పర్మనెంట్ చేసి వారసత్వంగా ఉన్న మిగతా వారికి అన్యాయం చేశాడని బాధితులు ఆరోపిస్తున్నారు. వీఆర్ఏ నియామకాలలో వారసుల మధ్య అభ్యంతరాలు ఉన్నవారు విచారణకు హాజరు కావాలని ఆర్డీఓ కార్యాలయం నుండి నోటీస్ జారీ చేసినప్పటికీ వారసులమైన మేము ఆర్డీఓ ముందు హాజరై మాకు ఉన్న అభ్యంతరాలు వ్యక్తం చేస్తే మీ ఉన్న వీఆర్ఏ ఉద్యోగం పోతుందని బెదిరించి ఒక వ్యక్తిపై రిజిస్ట్రేషన్ చేసుకుని మళ్ళీ మీరు యథావిధిగా పనిచేసుకోవచ్చని ఆర్డీఓ మమ్మల్ని మభ్యపెట్టి సంవత్సరం గడుస్తున్నా కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తి నెలసరి జీతాన్ని వాడుకుంటూ మిగతా వారికి అన్యాయం చేస్తున్నాడని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఆటాల దారిగా చేసుకునేటోళ్ళం. ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు అది మాకు తెలియకుండా అతని పేరు మీద చేసి మమ్మల్ని చాలా విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఆర్డీఓ ఆఫీస్కి వస్తే మమ్మల్ని మీరు ఎవరో తెలియదు, మీరు ఎందుకు వచ్చారని బయటికి వెళ్ళదేశం జరిగింది.
ఎవరు పెడతారు?
దీని గురించి మాకు న్యాయం చేయాలని కోరుకున్నాం ఆర్డీఓ గారిని.
ఎవరిని అడిగిర్రు మీరు? ఆ, ఏమంటాండు?
అడిగితే మాకు మీ నోటీసులు ఎక్కడ మేము ఇవ్వలేదని మమ్మల్ని మీరు బయటికి వెళ్ళిపోమని చెప్పడం జరిగింది.
నీకు నోటీసులు ఇచ్చినప్పుడు ఏం చెప్పిండు మరి?
ఆ,
మీరు నోటీసులు తీసి ఫస్ట్ మాత్రం సంతకాలు చేయించు.
ఆ,
సార్ మేము ఎమ్మెల్యే గారి దగ్గర పని చేసుకుంటాం సార్, కాకుండా మేము ఎమ్మెల్యే గారి ద్వారానే పంపించి ఒకసారి వెళ్ళి ఆర్డీఓ గారికి కలవండి, డైరెక్ట్ పోలీస్ స్టేషన్లకు ఎందుకు అని చెప్పి మేడం గారు కూడా చెప్తే మేము వచ్చినాము.
ఉమ్, ఉమ్.
వస్తే వీళ్ళు ఏమంటున్నారు, మీరెవరు, మీకు ఏం సంబంధం, మీ మీరెవరు బయటికి పోండి, మీ దగ్గర ఉన్న లామినేషన్ పేపర్లు చెల్తాయా అంటే మేమన్నాం సార్ రెండు వేల పదమూడులో పద్నాలుగులో పదిహేనులో పదహారులో
మేడం చెప్పిందంటే ఏం మాట్లాడుతున్నాడు ఆర్డీఓ?
మేడం చెప్తే మేడంనే ఆడుకోండి, మేమేం చేయాలని చెప్పేసి అంటున్నారు సార్.
ఎమ్మెల్యే గారికే చెప్పంటాడా?
MLA.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.